మా పేరు వెంకటరెడ్డి, మాది పెద్ద సూరారం గ్రామం, నల్గొండ జిల్లా. ఈ సంవత్సరము సిటీ సీడ్స్ వారి గోకుల్ అనే సీడ్ పెట్టినాం మేము. గ్రోతింగ్ బాగుంది, పిలకలు కూడా బాగా వచ్చినాయి. వీటికి పాంపుడ లాంటి తెగులు, అగ్గి తెగులు లక్షణాలు కూడా వీటికి కనిపించలేదు. వీటికి గొలుసు చాలా పెద్దగా ఉంది, మెడవిరుపు లాంటి లక్షణాలు కూడా దీనికి లేవు. ఇంకోటి హైట్ కూడా వచ్చేసి చాలా మంచిగా హైట్ పెరిగిందండి. ఇంకోటి గాలికి దాని దీనికి కూడా అడ్డం పడకుండా కాండం గట్టిగా దృఢంగా ఉంది. నిన్న గాలి వాతావరణం వచ్చినా ఏమీ అడ్డం పడలేదు. ఇంతకుముందు మేము పెట్టిన వాటికంటే ఇది ఒక 40+ ఈల్డింగ్ వస్తుందని నమ్మకం ఉన్నది. మేము ఒక 4 ఎకరాలు మేము నాటు వేయడం జరిగింది. 4 ఎకరాలలో సేమ్ ఇలానే ఉంది ప్యాడీ మొత్తము. సాయిల్ వచ్చేసి రెడ్ సాయిల్ మాది. గ్రోతింగ్ బాగుంది, ఈల్డింగ్ అయితే మంచిగా అనిపించిందండి. ఈ గొలుసుకు ఎంత గింజ ఉందనేది మేము కౌంట్ చేసినాము. ఒక్కొక్క గొలుసుకి 350 to 380 వరకు ఉన్నది. వెయిట్ బాగా అనిపిస్తుందండి. ఇంకా ముందు కూడా ఇవి డ్రై అయినా కానీ మంచి వెయిట్ వస్తుందని మేము అనుకుంటున్నాము. అలాగే ఇంకోటి ఏంటంటే గింజ కూడా పొడుగు బాగుంది, లా ఉంది, పొడుగు ఉంది, మంచిగా ఉంది. ఎలాంటి ప్రాబ్లం అయితే లేదండి. ఇంకోటి ఏంటంటే దీనికి స్ప్రేయింగ్స్ కూడా మాకు ఓన్లీ 3 స్ప్రేయింగ్స్ మాత్రమే జరిగినాయి. మంచిగా అనిపించింది సార్ ఈ సీడ్ అయితే.
Context Seeds, technology in every seed.